మనం దైవలరావూరు గ్రామంలో కూడా కిరణ్ జ్యోతి రీసెర్చ్ ఫౌండేషన్ తరఫున ఇక్కడ ఆయుర్వేద క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. వీరు గత ఇరవై సంవత్సరాలుగా కూడా వివిధ కార్యక్రమాల్లో ప్రజలకు సేవలు అందిస్తూ ఉన్నారు. మనతో సార్ ఉన్నారు, వారిని అడిగి ఆ ఫౌండేషన్ చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు, ఈ రోజు చేస్తున్నటువంటి ఈ ఆయుర్వేద క్యాంపు ముఖ్య విశేషాలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
కిరణ్ జ్యోతి రీసెర్చ్ ఫౌండేషన్ అనేటువంటి మా సంస్థ ఇక్కడ ముఖ్యంగా విద్యాపరంగా చదువుకునే పిల్లల్ని ప్రోత్సహించడం, వారికి కావలసినటువంటి వృత్తి నైపుణ్యాలని అంటే ప్రొఫెషనల్ ట్రైనింగ్స్ అన్ని ఇవ్వడం, స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ చేయడం, ఈ కార్యక్రమాలను మేము నిర్వహిస్తూ ఉన్నాము. అందులో భాగంగా విద్యతో పాటు వయోవృద్ధులైనటువంటి వారికి ఆరోగ్య ప్రధానమైనటువంటి విషయాల్ని, వైద్య శిబిరాలని, మెడికల్ క్యాంపుల్ని నిర్వహించడం కూడా చేస్తున్నాము. ఈ వైద్య మెడికల్ క్యాంప్ చేసేటప్పుడు మా గ్రామంలో ఉన్నటువంటి డాక్టర్లే కాకుండా డాక్టర్ పరాశరం మురళీకృష్ణ గారు ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు, వైద్య శిబిరాన్ని. అలాగే ఈ మురళీకృష్ణ గారితో పాటు మిగిలిన అనేక మంది కూడా వస్తున్నారు ఈరోజు. వడ్లవల్లి అరుణ గారు, అదేవిధంగా డాక్టర్ కరణం రవి, అలాగే డాక్టర్ చంద్ర, లోకతోటి చంద్ర, అలా ఇంకా మఠం జగదీష్, ఇటువంటి వారు అనేక మంది మా గ్రామంలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈరోజు వస్తున్నారు. తర్వాత మా గ్రామాన్ని ఒక ఆదర్శవంతమైనటువంటి గ్రామంగా అభివృద్ధి చేయాలనేటువంటిది మాది మాకు ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ధ్యేయం. ఆ ధ్యేయాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి, ఆ ధ్యేయాన్ని నెరవేర్చుకోవటానికి ఈ గ్రంథాలయాన్ని రాయి వారి కుటుంబాలు మాకు నాలుగు సెంట్ల భూమిని ఉచితంగా ఇచ్చారు. అక్కడ గ్రంథాలయాన్ని మేము కట్టి అందులో దాదాపు ఆరు నుంచి ఏడు వేల వరకు పుస్తకాలను ఏర్పాటు చేసి అందులో science, maths, physics, chemistry, competitive exams ఇవన్నీ కూడా మేము అక్కడ ఏర్పాటు చేశాము. అలాగే ఒక ఇరవై పైగా కంప్యూటర్లు కూడా మేము ఏర్పాటు చేశాము. చిన్న పిల్లలు ఆరు ఏడు సంవత్సరాల పిల్లల నుంచి నలభై ఐదు యాభై సంవత్సరాల పెద్దవాళ్ళ వరకు కూడా మేము ఈ కంప్యూటర్ శిక్షణని గత ఇరవై సంవత్సరాల నుంచి ఇస్తున్నాము. పంతొమ్మిది వందల రెండు వేల నాలుగులో ఒక్క కంప్యూటర్తో ప్రారంభించినటువంటి కంప్యూటర్ శిక్షణ ఈ రోజున ఇరవై రెండు కంప్యూటర్లు మేము మా గ్రంథాలయంలో పెట్టాము. అలాగే మాక్ ఇంటర్వ్యూస్ అనేటువంటిది మా ప్రత్యేకత. గ్రూప్ డిస్కషన్స్ లో శిక్షణ ఇవ్వటం మా మా గ్రామ ప్రత్యేకత. రెజ్యూమే ఎలా రాయాలి, అసలు ఒక ఉద్యోగం తెచ్చుకోవాలి అంటే ఫస్ట్ రెజ్యూమే చాలా నీట్ గా ఉండాలి. ఆ రెజ్యూమే రాసేది ఎన్ని ఎంత వెలుగుతో రాయాలి, ఎంత నేర్పరితనంతో రెజ్యూమే రాయాలి అనేటువంటి దాని మీద వర్క్షాపులు నిర్వహించడం, నాలెడ్జ్ని డెవలప్ చేసుకోవడానికి క్విజ్ పోటీలు నిర్వహించడం, వ్యాస రచన పోటీలు నిర్వహించడం, ఎంతో విజ్ఞానాన్ని పొందినటువంటి అనుభవం కలిగి కార్పొరేట్ కంపెనీల్లో పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసేటువంటి అనేక మందిని మా గ్రామస్తులతో పాటు బయటి వాళ్ళని కూడా ఇక్కడికి ఆహ్వానించి వాళ్ళందరి చేత మా గ్రామంలో ఉన్నటువంటి పిల్లలకి, మా ఇరుగు పొరుగు గ్రామాల్లో ఉన్నటువంటి పిల్లలకు కూడా ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళందరి మా గ్రామస్తులతో విద్యార్థులతో పాటు వాళ్ళకు కూడా శిక్షణ ఇచ్చి వాళ్ళకి ఈ కంపెనీల్లో ఉన్నటువంటి ఉన్నత స్థానాల్లో ఉన్న వాళ్ళకి పరిచయాలు ఏర్పాటు చేసి వాళ్ళ ఫోన్ నెంబర్లు, ఈమెయిల్ ఐడీలు ఇప్పించి వాళ్ళకి ఇంటర్న్షిప్లు ఇప్పించటం, అలాగే ఉద్యోగ అవకాశాలను కల్పించటం, ఇటువంటి సేవా కార్యక్రమాలని నిరాటంకంగా నిరవధికంగా గత ఇరవై సంవత్సరాలుగా మేము కిరణ్ జ్యోతి రీసెర్చ్ సంస్థ నుంచి మేము చేస్తున్నాము. అలాగే మా గ్రామం నుంచి వచ్చే ఈ రోజు నా ప్రక్కన ఉన్నటువంటి వ్యక్తి చిన్నపాటి ఉదయని, చిన్నపాటి స్టాలిన్, అలాగే తొట్టింపూడి గోపి గోపీచంద్, తర్వాత పోలినేని సుమంత్, రావి కోటేశ్వరరావు, తర్వాత అనేక మంది ఇంకా హర్షవర్ధన్, సురేష్, ఇటువంటి వ్యక్తులు వారి సమయాన్ని దీనికోసం వెచ్చించి వాళ్ళకున్నటువంటి నాలెడ్జ్ని అన్ని కూడా ఈ విద్యార్థులు, మా గ్రామంలో ఉన్న ప్రతి విద్యార్థి ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళాలి, దేశ విదేశాల్లో పెద్ద పెద్ద ఉద్యోగాలు చేయాలి అనేటువంటి ఒక ఉన్నతమైనటువంటి ఆశయంతో వాళ్ళకు దొరికిన కొద్ది సమయాన్నైనా మా గ్రామానికి ఇచ్చేసినప్పుడు కొద్ది సమయాన్ని తప్పనిసరిగా మా గ్రంథాలయంలో ఇక్కడికి వచ్చి ఆ విద్యార్థులందరినీ కూడా సమీకరించి వారికి కావలసినటువంటి ఆ శిక్షణను ఇవ్వటం, తమకు తెలిసిన నాలెడ్జ్ని వాళ్ళందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. ఇది మా అదృష్టం. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, కన్న తల్లి కంటే కన్న ఊరు గ్రామం ఇంకా గొప్పది, జన్మస్థానం ఇంకా గొప్పది అనేటువంటి నిజాన్ని సత్యాన్ని గుర్తించి గౌరవించేటువంటి మా గ్రామంలోని విద్యార్థిని విద్యార్థులు, ఉన్నత ఉద్యోగాల్లో ఉన్న మా యువత యువత యువకులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే అనేక మంది గ్రామ పెద్దలు, మా సర్పంచ్ గారు అయినటువంటి సీతామహాలక్ష్మి గారు, మాజీ సర్పంచ్ అయినటువంటి హరిబాబు గారు, దేశ పుల్లారావు గారు, శివ రాధాకృష్ణ గారు, దేశ రాధాకృష్ణ గారి శివ, అలాగే అనేక మంది కార్యకర్తలు ఈ రోజు గ్రామ పెద్దలు ఇక్కడ వచ్చి రావి సురేష్, వీళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి తమ వంతు పూర్తి సహకారాన్ని మాకు అందిస్తున్నారు. అదేవిధంగా మాతో ఉన్నటువంటి మా ఉదయని అనేటువంటి వ్యక్తి, తను కూడా ఉన్నతమైన ఉద్యోగం బెంగళూరులో చేస్తుంది. తను కూడా మాట్లాడవలసిందిగా తన అభిప్రాయాన్ని తెలియజేయాలి. చర్య, యాక్షన్, వర్డ్ కంటే యాక్షన్, మాట కంటే మా మేము పని చేసి సేవను అందిస్తాము అనేటువంటి వ్యక్తులు తన మా తోటి ఉదయాన్ని చెప్తున్నటువంటి ఆ మాట వింటే నాకు సంతోషంగా ఉంది. ఈ సదవకాశాన్ని గ్రామస్తులు, ఇరుగు పొరుగు గ్రామ ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. అనేక మందికి భవిత రావాలి. ఒక ఆదర్శ గ్రామంగా భారతదేశంలోనే దేవాలయ గ్రామ ఆదర్శ గ్రామంగా అభివృద్ధి అభివృద్ధి చెందాలని నేను మనసారా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
నేటి యువత ఆరోగ్యం పట్ల కాకుండా చెడు వ్యసనాలకు అలవాటు పడిపోతూ ఉన్నారు. మంచి ఆరోగ్యం పొందాలంటే యువతకు మీరు ఇచ్చే సజెషన్ ఏంటి?
మంచి ఆరోగ్యం కోసం చక్కటి వ్యాయామం అవసరం, క్రమశిక్షణ చాలా అవసరం.
అనేక వ్యసనాలకు లోనవ్వకుండా వారికి ఉన్నటువంటి జీవితంలో కన్న తల్లిదండ్రులు ఆ పిల్లల మీద పెట్టుకున్నటువంటి కలలు ఫలింపచేసేటువంటి సన్మార్గంలో వెళ్ళాలి. ఆ తల్లిదండ్రులకి న్యాయం చేయాలి, తల్లిదండ్రుల కోరికలను ఫలింపచేయాలి అనే సదుద్దేశం మీరు అలవాటు చేసుకోండి. అప్పుడు మీరు వ్యసనాలకు లోను కారు.
ఇక్కడ ఈ ఆయుర్వేద క్యాంప్లో మనం వాళ్ళకి ఎలాంటి ఫెసిలిటీస్ అందిస్తున్నాం, మెడికల్ పరంగా కానీ మెడిసిన్స్ పరంగా కానీ, వాళ్ళకి బెటర్ దెన్ ట్రీట్మెంట్ కావాలన్నప్పుడు ఎవరిని అప్రోచ్ అవ్వాలి?
పరాశరం డాక్టర్ పరాశరం మురళీకృష్ణ గారు తను వస్తూ కేవలం కన్సల్టేషను, పేషెంట్ని చూడటమే కాకుండా కొన్ని ఒక డజన్ల కొద్దీ డబ్బాలు మందులు తీసుకొని ఉచితమైనటువంటి మందుల్ని తను పంచుతున్నారు. ఇది అతి తక్కువ స్థానాల్లో ఇలా జరుగుతూ ఉంటాయి. అంటే డాక్టర్ వచ్చి కన్సల్టేషన్ చేస్తారు కానీ ఉచితంగా ఇంటి డబ్బాలు డజన్ల కొద్దీ డబ్బాలు తీసుకొచ్చి ఉచిత మందులను పంపిణీ చేయడం చాలా తక్కువ, అరుదు అయినటువంటి సంఘటన. అటువంటి సేవ చేయటమే కాకుండా ఆయన బయలుదేరే ముందే అక్కడి నుండి తిరుపతి నుంచి ఫోన్ చేసి తన శిష్యులైనటువంటి డాక్టర్ శకుంతల గారిని మా గ్రామంలో జరుగుతున్నటువంటి ఈ వైద్య శిబిరానికి మీరు కూడా రండి అమ్మా, మీరు కూడా రండి అని ఇంకా ముగ్గురు నలుగురు డాక్టర్ సుబ్బారెడ్డి గారిని కూడా తను ఫోన్ చేసి పిలిపించారు. ఆయన కూడా ఈరోజు సాయంత్రం లోపు రావచ్చు. ఇది ఒకటే కాదు, మా గ్రామంలో డాక్టర్ చంద్ర, డాక్టర్ కరణం రవి, డాక్టర్ వడ్లవల్లి అరుణ, అలాగే జగదీష్, ఇలా దాదాపు ఏడెనిమిది మంది, డాక్టర్ మౌనిక, చప్పిడి మౌనిక, ఇటువంటి వాళ్ళు అనేక మంది మా గ్రామంలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా మేము వస్తున్నాము, మేము కూడా ఇక్కడ ఈ కార్యక్రమాల నిర్వహణలో మేము కూడా పాల్గొంటాము, ఒక వ్యక్తే కాదు అనేక మంది మేము కలిసి ఉమ్మడిగా మేము సహాయం చేస్తాం, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాం మన గ్రామ ప్రజలకి అని ముందుకు వస్తాం. ఇది ఒక మోడల్ స్టెప్, ఆదర్శవంతమైనటువంటి స్టెప్. ఒక వ్యక్తి సేవ కోసం గ్రామానికి వచ్చాడంటే ఆశ్చర్యం లేదు. ఏడెనిమిది మంది ఇక్కడ చదివినటువంటి డాక్టర్లు ముందుకు వచ్చారంటే ఆ గ్రామం గర్వించదగినటువంటి మా పిల్లల్ని ఎంతో అభినందనీయంగా చూసుకుంటుంది ఆ గ్రామం.
ఆయుర్వేదంలో గోల్డ్ మెడలిస్టు, ఐదో స్థానంలో ఉన్నారు. మేమందరం ఎప్పుడో ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఆయన దగ్గర వాడుకుంటున్నాము. పెద్దవాళ్ళమే, అసలు ఈరోజు తిరగలుగుతున్నామంటే ఆయన చలవే. కాబట్టి ఆయన ప్రతి నాలుగు నెలలకు ఐదు నెలలకు మా ఊర్లో క్యాంపు నిర్వహించమని నేను కోరుకున్నా. సరే అన్నారు. అది.
సెల్లో కొడతావా? సెల్లో కొట్టేస్తావా?
చూశారు కదండి, ఇక్కడ మనకి దైవాల రావూరులో కూడా ఆయుర్వేద క్యాంప్ కండక్ట్ చేయటమే కాదు, వారికి భవిష్యత్తులో కూడా ఏవైనా మెడిసిన్స్ కావాలన్నా కానీ బెటర్ దెన్ ట్రీట్మెంట్స్ కూడా వారు ఫ్యూచర్లో కావాల్సినటువంటి చర్యలు కూడా తీసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. Cameraman Prashanth, Ratnam, P five Media, Daivala Ravuru.